SIM active మరియు అపరిమిత వాయిస్ కాల్లను మాత్రమే కోరుకునే airtel కస్టమర్ల కోసం మూడు వందల అరవై ఐదు రోజుల చెల్లుబాటుతో ప్రీపెయిడ్ ప్లాన్ నెలకు కేవలం నూట అరవై ఏడుతో ప్రారంభించబడింది. అదేవిధంగా వాయిస్ కాల్ ప్లాన్లు ఇరవై ఎనిమిది రోజులు, ముప్పై రోజులు, డెబ్బై ఏడు రోజులు, ఎనభై నాలుగు రోజుల చౌక ధరలకు అందుబాటులో ఉన్నాయి. డేటా అస్సలు లేదని చెప్పలేం. డిమాండ్పై డేటా అలవెన్స్ కూడా ఇవ్వబడుతుంది. ఈ పథకాలకు సంబంధించిన వివరాలు ఇక్కడ ఉన్నాయి. airtel నూట తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈ ప్రీపెయిడ్ ప్లాన్ అపరిమిత వాయిస్ కాళ్లతో కూడిన ప్రాథమిక ప్లాన్. ఈ ప్లాన్లో ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీ ఇవ్వబడింది. ఈ చెల్లుబాటు రోజులలో అపరిమిత లోకల్, ఎస్టీడీ మరియు రోమింగ్ వాయిస్ కాల్స్ చేయవచ్చు. మీరు రోజుకు వంద ఎస్ఎంఎస్లను కూడా పొందవచ్చు. డేటా ఆఫర్ను పరిశీలిస్తే ఇరవై ఎనిమిది రోజుల పాటు టూ జీబీ మొత్తం డేటా అందుబాటులో ఉంటుంది. ఈ డేటా తర్వాత వన్ ఎంబీకి యాభై పైసలు చొప్పున ఛార్జ్ చేయబడుతుంది. అలాగే వింక్ మ్యూజిక్, హలో ట్యూన్స్ ఆఫర్లు వస్తున్నాయి. ఈ ప్లాన్ రోజుకు ఏడు రూపాయల ధరతో లభిస్తుంది. airtel రెండు వందల పంతొమ్మిది రూపాయల ప్లాన్ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈ ప్రీపెయిడ్ ప్లాన్ ముప్పై రోజుల వ్యాలిడిటీని కలిగి ఉంది. మీరు అపరిమిత లోకల్, ఎస్టీడీ మరియు రోమింగ్ వాయిస్ కాల్స్ చేసుకోవచ్చు. మూడు వందల ఎస్ఎంఎస్ ఆఫర్ మరియు త్రీ జీబీ మొత్తం డేటా ఆఫర్ అందుబాటులో ఉంది. ఇప్పటి వరకు టాక్ టైం మరియు Wynk music, hello tunes offer ఐదు రూపాయలకి అందుబాటులో ఉన్నాయి. airtel నాలుగు వందల ఎనభై తొమ్మిది ప్లాన్ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈ ప్రీపెయిడ్ ప్లాన్ డెబ్బై ఏడు రోజులు చెల్లుబాటును కలిగి ఉంది. ఈ రోజుల్లో ఇది అపరిమిత వాయిస్ కాల్స్ మరియు ఆరు వందల ఎస్ఎంఎస్ ఆఫర్లతో వస్తుంది. సిక్స్ జీబీ మొత్తం డేటా ఆఫర్ కూడా అందుబాటులో ఉంది. అలాగే Apollo twenty four by seven circle subscription, Wynk music, hello tunes ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి. airtel ఐదు వందల తొమ్మిది రూపాయల ప్లాన్ వివరాలు చూస్తే మీరు ఈ ప్లాన్ కోసం ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీని పొందవచ్చు. ఈ రోజుల్లో ఇది మునుపటి ప్లాన్ల మాదిరిగానే అపరిమిత లోకల్, ఎస్టీడీ మరియు రోమింగ్ వాయిస్ కాళ్లతో వస్తుంది. అయితే ఈ ప్లాన్లో మీరు రోజుకు వంద ఎస్ఎంఎస్లు చేయవచ్చు. ఇప్పటి వరకు సిక్స్ జీబీ లంసమ్ డేటాను అందిస్తోంది. ఇది మూడు నెలల Apollo twenty four by seven circle subscription, Wynk music, hello ట్యూన్స్తో కూడా వస్తుంది. ఈ ప్రీపెయిడ్ ప్లాన్లో సిక్స్ జీబీ డేటా తర్వాత మీకు వన్ ఎంబీకి యాభై పైసలు చొప్పున ఛార్జ్ చేయబడుతుంది. ఈ ప్లాన్ నెలవారీ ధర నూట డెబ్బై రూపాయలతో లభిస్తుంది. airtel పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లాన్ వివరాలు చూస్తే ఈ వార్షిక ప్రీపెయిడ్ ప్లాన్కు ప్రత్యేక ఆఫర్లు లేవు. డేటా కాకుండా ఇతర ఆఫర్లు ఒక్కొక్కటిగా అందించబడతాయి. అంటే అపరిమిత లోకల్, ఎస్టీడీ మరియు రోమింగ్ వాయిస్ కాల్ ఆఫర్ మూడు వందల అరవై ఐదు రోజుల పాటు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా సిమ్ యాక్టివ్గా ఉంటుంది. కస్టమర్లు రోజుకు వంద ఎస్ఎంఎస్లు పంపగలరు. మొత్తం twenty four G B lump sum data offer అందుబాటులో ఉంది. మునుపటి ప్లాన్ల మాదిరిగా ప్రీ పోస్ట్ డేటా ఆఫర్ లేదు. Apollo twenty four by seven circle subscription, Wynk music, hello tunes offer రాబోతోంది. నెలకు నూట అరవై ఏడు ఖర్చుతో లభిస్తుంది.